ప్రేక్షకులకు నమస్కారం. చిన్న పిల్లలతో సహా, పెద్దవాళ్ళతో సహా, ముసలి వాళ్ళతో సహా ప్రతి ఒక్కరికి సుపరిచితమైన swarnagiri దేవాలయంలో ఉన్నాము ప్రజెంట్ మనము. సో swarnagiri దేవాలయం ఏర్పాటు చేసి దాదాపు సంవత్సర కాలం గడుస్తుంది. ఈరోజు ఘనంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు అలాగే కళ్యాణ మహోత్సవాన్ని కూడా త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో ఇక్కడ అంగరంగ వైభవంగా చైర్మన్ గారు నిర్వహించడం జరిగింది. సో మనతో పాటు ఆలయ చైర్మన్ ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అమ్మా. జై శ్రీమన్నారాయణ. మీకు స్వాగతం. మరి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఈరోజు ఐదవ రోజు, బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు. చక్కగా మరి సంతోషంతో చూశారు, కళ్యాణం జరిగింది. ఈరోజు మన చిన్నజీయర్ స్వామి గారు కూడా విచ్చేశారు. ఎంతో విశేషమైన రోజు. అన్నిటికన్నా ముఖ్యంగా మా swarnagiri వయసు ఇప్పుడు 1 సంవత్సరము మొదటి వార్షికోత్సవం చేసుకుంటున్నాం.
ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? స్వామివారి ఇక్కడ నెలకొల్పాలని చెప్పేసి ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఆలోచన ఎలా వచ్చిందంటే, యాక్చువల్గా నా షష్టి పూర్తి అంటే 60 ఏళ్ళ తర్వాత ఒక చిన్న దేవాలయం కట్టుకొని దేవుని సేవ చేద్దామనేది ఒక కోరిక ఉండే, అదే సంకల్పంతో ఉన్నాము. అయితే ఇక్కడ అప్పుడు భూమి పూజ కూడా చేయడం జరిగింది. అయితే ఆ కాలక్రమేణా అది జరిగిన భూమి పూజ తర్వాత 3 సంవత్సరాలకి ఒక అనుకోని సంఘటన జరిగింది. భగవంతుడు ఎప్పుడు కూడా స్వయంగా వచ్చి మనతో ఎదురుగుండా ఉండి నీకేం కావాలన్నాడు. ఆయన తను ఉన్నాడని ఒక ఆదర్శ నిదర్శనం చూపిస్తాడు. మరి నా పట్ల నా జీవితంలో కూడా అలాగే జరిగింది. ఒక పెద్ద ప్రమాదం నుంచి వచ్చి మరి అందరు మానవ ప్రయత్నం అంతా విఫలమైనప్పుడు మరి ఆ స్వామివారి మీద విశ్వాసంతో ఉండి మరి ఆయనను మొక్కుకున్నప్పుడు ఆ సందర్భంగా ఈ దేవాలయ నిర్మాణం గురించి మరి మనసా వాచా చేస్తానని మొక్కుకున్నప్పుడు అద్భుతంగా వారం రోజుల్లో హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది. పోతుంది అనుకున్న వ్యక్తి మళ్ళీ ఒక పునర్జన్మ వచ్చింది. మరి నాకు కొత్త జీవితాన్ని వచ్చింది. ఎంత డబ్బు ఉన్నా కూడా 5 నిమిషాల ఆయుష్ను కొనలేం కదా మనం. మరి అలాంటిది మరి ఒక కొత్త జీవితాన్నే మనకి ఇచ్చాడు. మరి ఆ స్వామి మీద ఉన్నటువంటి విశ్వాసము, ఆ భక్తి, అది అలా మన లక్ష్యం ఒకవైపు ఉంటుంది, మన లక్ష్య సాధనలో మనం వెళ్తుంటాము. కానీ జీవితం ఒక్కొక్కసారి ఏ దారిలో తీసుకువెళ్తుందో మనకు తెలియదు. కానీ నేను వ్యాపారంలో ఉన్న వ్యక్తిని మరి ఆధ్యాత్మిక విషయంలో మరి ఆ దేవాలయ నిర్మాణాలకు వచ్చాను. అది ఒక విధి వ్రాత. కానీ మరి నా సంకల్పం అంటే చిన్న దేవాలయమైన సంకల్పం ఉండగాని ఆ చేయించుకుందంతా ఆ స్వామి, మరి ఆ శక్తి ఇచ్చింది కూడా ఆ స్వామేనండి.
ఎలా అనిపిస్తుంది స్వామి? అంటే దాదాపు 1 ఇయర్ గడుస్తుంది కదా, ఇందులో ఎన్నో అవరోధాలు ఆటంకాలు కూడా ఏర్పడి ఉండొచ్చు. ఈ స్వామి వారి ఆలయ నిర్మాణం కానివ్వండి, మిగతా విషయాలు కానివ్వండి, డైలీ కైంకర్యాలు కానివ్వండి, ఎట్లా అనిపిస్తుంది?
అంటే దేవాలయ నిర్మాణము 9 సంవత్సరాలు జరిగింది. అంటే 8 సంవత్సరాలు ఒక స్పీడ్లో, అంటే స్పీడప్లో జరిగింది, వేగంగా జరిగింది. ఆటంకాలు అంటే పని వాళ్ళు కరోనా సమయంలో వచ్చినప్పుడు కాస్త పరీక్షా సమయమైంది. కానీ మిగతా పెద్ద ఆటంకాలు ఏం లేదు. అదే చెప్తున్నాను కదా, ఆ విశ్వాసం అనేది ఉంటే ఆ సమయానికి డబ్బు ఇవ్వడము, ఆ సమయానికి ఆ పని గడిచిపోవడము, ఆ సమయానికి పని అది ఒక చెప్తే ఒక కథలాగే ఉంటుంది, కానీ అది నా పట్ల మాత్రం అద్భుతంగా జరిగిందండి.
అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం కాదు, దేశం మొత్తం కూడా swarnagiri ఆలయం ఎక్కడ ఉందా, అసలు అంత ప్రత్యేకత ఏంటి, ఏమేమి ఉన్నాయి అక్కడ అసలు అని చాలా తెలుసుకోవాలన్న కుతూహలంతో కూడా ఉన్నారు. చిన్న పిల్లల్ని అడిగినా నేను swarnagiri ఆలయానికి వెళ్ళొచ్చానని కూడా చెప్తున్నారు. అంటే అంత దేదివ్యమానంగా ఈ ఆలయం యొక్క ప్రతిష్టత పెరిగిపోతుంది రోజు రోజుకి. నిజంగా మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి ఆలయాలను నిర్మించి మాలాంటి భక్తులందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాను. నిజంగా ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మీకు మొన్న ఒక అది జరిగింది, అద్భుతం జరిగింది అన్నారు. స్వామివారి సూర్య కిరణాలు పాదాలపై, స్వామివారి పాదాలపై వచ్చాయని చెప్పారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
స్వామివారి పాదాలపై రావడము క్రితం సంవత్సరము 21 ఫిబ్రవరి నాడు భీష్మ ఏకాదశి రోజు అది రావడం జరిగింది. అప్పటికి ఇంకా టెంపుల్ ఓపెన్ కాలేదు. అంటే మార్చి 6వ తారీఖు నాడు కుంభాభిషేకం ఉండే, అప్పటికే కన్స్ట్రక్షన్ వర్క్ అంతా అయింది. ఫిబ్రవరి 21వ తారీఖు నాడు ఆ రోజు స్వామివారి ద్వారం మీద ఆ సూర్యకిరణం బింబం పడింది. ఇది హౌస్ కీపింగ్ వాళ్ళు దేవాలయాన్ని క్లీన్ చేశానని చెప్పి ఫోటోగ్రాఫ్స్ పెడతారనమాట. ఆ ఫోటోగ్రాఫ్లో గమనించి మా స్థపతి గారికి ఫోన్ చేయడం జరిగింది. తెల్లారి స్థపతి గారు పొద్దున్నే 4 గంటలకు వచ్చి ఇక్కడే వీక్షిస్తూ కూర్చున్నాడు. సరిగ్గా 7 గంటలకి అప్పుడు ఆ రోజు 21 చేసినాడు స్వామివారి కిరణం వచ్చి పాదాలపైన.
మొన్న రీసెంట్గా కూడా అన్నారు కదా, మొన్న రీసెంట్గా కూడా పడింది అది, దీనికన్నా
అప్పటికి స్వామి అదే అది దీనికన్నా మనకి ఎట్లా తెలుస్తుంది మనకు ఆ రోజు పడుతుందని?
ఓకే జరిగింది, మళ్ళీ ఈ ఇయర్.
అది సంవత్సరం క్రితం జరిగింది అది. అయితే స్వామివారిని అంతా కాషాయ వస్త్రాల్లో ఉండి పాదాలు మాత్రం ఉండే, ఎందుకంటే కుంభాభిషేకం ముందు అప్పటికి ఆ పాదాల మీద వచ్చి కిరణం ఆగింది. అప్పుడు ఆయన వీడియో తీశారు, అప్పుడు కూడా అన్ని ఛానల్లో ప్రసారమైంది. అయితే మళ్ళీ ఈ 16వ తారీఖు నుంచే వీక్షిస్తున్నాం, వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. 18వ తారీఖు నాడు 1 డిగ్రీ తేడాలో వచ్చింది అది. ఇక 19వ నాడు ఆ డిగ్రీ వస్తుందని మాకు తెలుసు. అందుకనే 19వ తారీఖు నాడు ఆతృత ఉన్నారు అందరు భక్తుల సమక్షంలో బ్రహ్మాండంగా ఆ కిరణం సరిగ్గా 7 గంటలకు 7 గంటల 3 నిమిషాల నుంచి 7 గంటల 7 నిమిషాల వరకు ఆ కిరణం అలాగే ఉంది తలకిరణం.
ఇంకో విషయం, ఇంతకుముందు మీరు త్రిదండి స్వామి గారితో చెప్తుంటే విన్నాము, ఈ పురోహితులు వచ్చినప్పుడు, కొంతమంది స్వామీజీలు వచ్చినప్పుడు వాళ్ళతో స్వామివారే ప్రత్యక్షంగా మాట్లాడారు అని కూడా చెప్పారు కదా, దాని గురించి మీ మాటలు.
2 రోజుల క్రితం శ్రీవల్లి పుత్తూరు నుంచి జిఆర్ స్వామి గారు వచ్చారు, త్రిదండి జిఆర్ స్వామి, శఠగోపాలాచార్య. ఆ స్వామి వారు అంటే ఎవరు వచ్చినా జిఆర్ స్వామి వారు వచ్చినప్పుడు దర్శనానికి వస్తారు కదా, అంతరాలయంలో వాళ్ళు ప్రార్థన చేస్తారు. అంతరాలయంలో వాళ్ళ స్వార్థ పార్థ వచ్చిన పరివారం కూడా ఉంటుంది. వెలుపలికి వచ్చిన తర్వాత అక్కడే అష్టలక్ష్మి మండపం ఉంది. ఆయన ప్రవచనం కానీ ఇది కానీ చెప్తారు. ఇప్పుడు నేను మీకు ఎలా చెప్తున్నాను, ఆ సందర్భంగా ఆయన చెప్పిన విషయం అనమాట. అప్పుడు నేనే ఆశ్చర్యపోయాను, నేను స్వామితో లోపల మాట్లాడాను అని చెప్పాడు ఆయన. అంటే ఇదివరకు భక్తులు మాట్లాడుతున్నాడు అని అన్నట్టుగా చెప్పేవారు, ఈయన నేను మాట్లాడానని ఆయన చెప్పాడు. జిఆర్. అది ఒక నాకు అద్భుతం అనిపించింది. మళ్ళీ ఆయనే ఇదే విషయం చెప్పాడు, మీరు వదులుకోవాలనుకున్న ఆయన మిమ్మల్ని వదలడు అన్న సంగతి కూడా ఆయనే చెప్పాడు అనమాట. అది సంగతి, ఇది ఎవరు చెప్పింది కాదు అది, మరి ఆ సందర్భం వచ్చింది కదా అందుకనే చెప్పాను నేను అది ఆ విషయం.
ఓకే సార్, అంటే మున్ముందు మీ కార్యక్రమాలు ఏ రకంగా ఉండబోతున్నాయి? swarnagiri అంటే అన్ని దేవాలయాలకు తలం తన్నేలా ఈ దేవాలయం రూపుదిద్దుకోబోతుందా? ఇంకేమైనా ప్రత్యేకమైన కార్యాచరణ ముందుండబోతుందా?
ఈ ఏ దేవాలయముకు ఏ దేవాలయం పోటీ కాదు. దేవాలయం అంటేనే ఒక ఆధ్యాత్మిక చింతన కేంద్రం. ఆ ఆధ్యాత్మికత ప్రజల్లో ఇంతగా ఉందని దేవాలయ నిర్మాణం తర్వాతే నాకు తెలుసు. ఎందుకంటే దేవాలయ నిర్మాణం అనేది మనం చేస్తాం కానీ భక్తుల స్పందన గురించి మనకు ఎలా తెలుస్తుంది? భక్తులు తెలియదు. ఆ స్పందన చూసిన తర్వాత ఆశ్చర్యం, వెంకటేశ్వర స్వామి ఇంతమంది గుండెల్లో ఉన్నాడా, అందరూ దర్శనం చేసుకోనికి ఇంత ఆతృతతో ఉన్నారా అనేటువంటి సంగతి అప్పుడే తెలిసింది నాకు. అయితే అప్పటికే అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ కూడా మరి కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఒకటే ఆలోచన, భక్తుల సౌకర్యార్థం ఇంకా ఏమి చేయగలం మేము, అదే ఆ ధోరణిలోనే, అదే ఫోకస్తోనే, అదే ఆశయంతో మరి క్యూ కాంప్లెక్స్ నిర్మించడం జరిగింది. అంటే క్యూలో ఉన్న వాళ్ళకి షెడ్స్ అని, క్యూ లైన్, వర్షాకాలం వచ్చినా కూడా మరి ఎండాకాలం వచ్చినా కూడా ఒక ఆచ్ఛాదన పైన ఉండాలనేది అది చేశాము. తర్వాత ఒక క్యూ కాంప్లెక్స్ నిర్మించడము, అది ఒక 90% వరకు అయింది. అన్నప్రసాద వితరణ మరి
ఆ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా మీకు. అసలు అంటే చాలా లాంగ్ నుంచి వస్తూ ఉంటారు ఇక్కడికి దర్శించడానికి. అంటే వాళ్ళు ఆ స్నాక్స్ అవి తీసుకొని రాలేరు కాబట్టి ఇక్కడ అట్లాంటి కార్యక్రమం ఏమైనా ప్రొవైడ్ చేశారా?
అదే
ఎంతమందికి ప్రొవైడ్ చేశారు?
ఇక్కడ రోజు 12 గంటల నుంచి మధ్యాహ్నం 3, మామూలు రోజులు అయితే 3, 3:30 వరకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా 4 తర్వాత కూడా 4:30 వరకు కూడా అన్నప్రసాద వితరణ ఎంతమంది వచ్చినా కానీ ఇప్పటి వరకు యావరేజ్గా 3000 నుంచి 4000 మంది రోజు యావరేజ్. పర్వదినాల్లో చాలామంది ఉంటారు. అందరికీ బ్రహ్మాండంగా జరుగుతుంది. అన్నప్రసాద వితరణ ఒక హాలు, పెద్ద హాలు ఒక 10,000 స్క్వేర్ ఫీట్లో నిర్మించడం జరిగింది. అక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది.
Thank you so much మీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా
<laughs> ఆ స్వామివారి ఆశీస్సులతోనే మన సంకల్పం ఉన్నా కానీ ఆయన సపోర్ట్ లేనిదే, ఆయనటువంటి కరుణించలేనిది, అక్కడ భక్తుల యొక్క సహకారం లేనిది మనం ఏం చేయలేదు.
కరుణించాలి.
కాకపోతే ఉత్సాహం ఎప్పుడు వస్తుందంటే భక్తుల యొక్క భక్తి శ్రద్ధలు చూసినప్పుడు మనకు కూడా పదింతల ఉత్సాహం వస్తుంది, చెయ్యాలనే తపన ఉంటుంది. అది ఏదైనా కూడా స్వామివారికి మరి మనస వాచ చక్కగా సేవ చేసుకోవాలి, ఈ జీవితానికి ఇది చాలు అనేటువంటిదే నా కోరిక.
చైర్మన్ గారి మాటల్లో ఈ ఆలయాన్ని గత 8 సంవత్సరాల నుంచి కొనసాగించినప్పటికీ 1 ఇయర్ అవుతుంది పూర్తి చేసుకుని. ఇది 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఈసారి బ్రహ్మోత్సవాలను మళ్ళీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారిచే అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని కూడా చెప్తున్నారు. ఇంకా నా శ్వాస ఉన్నంత వరకు నేను ఆ దేవుడి కృపకు పాత్రుడినే ఇక్కడ అన్ని రకాల భక్తి శ్రద్ధలతో దేవుడి యొక్క కైంకర్యాలను నిర్వహిస్తానని కూడా చెప్తున్నారు. అదేవిధంగా భక్తజనం కూడా ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి ఎంతోమంది ఇక్కడికి రావడానికి చూస్తున్నారు కాబట్టి ఇక్కడ అనేక వసతులు కల్పించి వాళ్ళకు డైలీ అన్నదాన వితరణ కానివ్వండి, క్యూ లైన్ కానివ్వండి, లేకపోతే రేపటి నుంచి ఒకవేళ కళ్యాణోత్సవం జరిగినప్పుడు అందరికీ అనుకూలంగా ఉండేటట్టు బయటనే బహిరంగంగానే కళ్యాణ మహోత్సవాలు వీక్షించడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. Thank you so much.